అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం నాడు వచ్చింది. చతుర్దశి తిథి ఆ రోజు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఇరవై ఆరవ తేదీ ఉపవాసం ఉండి జాగరణ, లింగోద్భవం చూసే భక్తులు ఇరవై ఏడవ తేదీ ఉదయం ఆరు నలభై ఎనిమిది నుంచి యా ఎనిమిది యాభై నాలుగు మధ్యలో ఉపవాసం విరమించాలని పండితులు చెబుతున్నారు. ఆ రోజున శివభక్తులు ఉపవాసం, జాగరణ ఉండి రోజంతా శివనామస్మరణ చేస్తారు. శివుడికి అభిషేకం చేయడంతో పాటు జల్ బిల్వార్చన, రుద్రాభిషేకం కూడా చేస్తారు. మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. మహాశివరాత్రి రోజునే shivudu ప్రళయ తాండవం చేస్తాడని నమ్ముతారు. ఈ తాండవం సృష్టి, స్థితి, లయలకు సంకేతం. విశ్వంలోని శక్తికి ప్రతీకగా భక్తులు దీన్ని భావిస్తారు. జీవిత చక్రం, కాలగమనం ఇలా అన్నింటినీ గుర్తుకు చేసే శక్తివంతమైన రోజు ఈ మహాశివరాత్రి. మహాశివరాత్రి ఆచారాలు చాలా సులభంగా ఉంటాయి, కానీ ఆధ్యాత్మికంగా మాత్రం ఎంతో శక్తివంతమైనవి. మహాశివరాత్రి రోజున భక్తులు రోజంతా ఉపవాసం ఉంటారు. పండ్లు, నీరు లేదా సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. కొందరు కఠినంగా నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేస్తారు. ఇంటి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుంటారు. నమఃశివాయ, శివతాండవ స్తోత్రం వంటి శివ మంత్రాలను జపిస్తూ ధ్యానం చేస్తూ శివలింగానికి పాలతో, నీటితో, తేనెతో, పెరుగుతో, నెయ్యితో, చెరుకు రసంతో అభిషేకం చేస్తారు. బిల్వపత్రాలు, పువ్వులు సమర్పిస్తారు. చాలామంది భక్తులు రాత్రంతా మెలకువగా ఉండి భజనలు కూడా చేస్తారు. shivudu దివ్యమైన అనుభూతి కోసం ప్రార్థనలు కూడా చేస్తారు. మహాశివరాత్రి మనసులోని చీకట్లను తొలగించే పర్వదినమని, ఈ రోజున భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే శాంతి, శక్తి లభిస్తాయని భక్తులు నమ్ముతారు. గత జన్మల పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది అని నమ్ముతారు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి శివగౌరిని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయని, సంపద, కీర్తి, శాంతి, సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. వివాహిత స్త్రీలు అదృష్టాన్ని పొందుతారని కూడా చెబుతున్నారు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.